నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం కువైట్లో 100 ఏళ్లు పైబడిన వృద్ధుల సంఖ్య 322గా ఉందని చెప్పేసి వెల్లడించింది. వారిలో 160 మంది కువైటీలు ఉంటే 162 మంది ఇతర దేశాలకు చెందిన వారు ఉన్నారని చెప్పి అధికారులు వెల్లడించారు. ఈ సంవత్సరం జూన్ 30న అధికారిక వెబ్సైట్లో ప్రచురించిన గణాంకాల ప్రకారం 100 ఏళ్ల వయసున్న వారిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారని చెప్పి, 100 సంవత్సరాలు మరియు అంతకంటే వయసు ఎక్కువ ఉన్నవారిలో 160 మంది కువైటీలలో 125 మంది మహిళలు ఉంటే, అదే సమయంలో తాజా గణాంకాల ప్రకారం ఈ విభాగంలో ప్రవాసులలో కూడా 115 మంది మహిళలు ఉన్నారని చెప్పి ముబారక్ హాస్పిటల్స్ జేరియాట్రిక్స్ విభాగ అధిపతి డాక్టర్ అలీ ఆల్ ఖాతాన్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం కువైట్ దేశంలోని మొత్తం జనాభాలో 5% మంది 65 ఏళ్లు పైబడిన వారు ఉన్నారని చెప్పి, ఇది సమీప భవిష్యత్తులో 10 నుంచి 15 శాతానికి పెరిగే అవకాశం ఉందని చెప్పి తాజా గణాంకాలలో Public Authority for Civil Information తెలిపింది. కువైట్ దేశవ్యాప్తంగా మొత్తం 322 మంది 100 ఏళ్లు పైబడిన వయసు వారు ఉంటే, అందులో 160 మంది కువైటీలు ఉంటే 162 మంది ప్రవాసులు ఉన్నారని చెప్పి అధికారులు వెల్లడించారు. అందులో కూడా మహిళలు ఎక్కువగా ఉన్నట్లు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.